దేవుని నామమునకు స్తోత్రములు.
सो परमेश्वर आज सुबह क्या चाहता है?
దేవుడి ఉదయకాలం ఏమి కోరుచున్నారు?
हम दीन से चलना है, योग से न्याय करना है।
మనం దీనత్వంతో నడుచుకునవలెను, జనులకు న్యాయము చేకూర్చవలెను.
मैंने कहा कि बहुत सारे लोग पैसा ब्याज में देता है।
అనేక మంది చూచినప్పుడు డబ్బుని వారు
ब्याज, that means वड्डी वड्डी।
వడ్డీకి ఇచ్చుచూ ఉన్నారు.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
खुदा उनके लोग ब्याज को पैसा देना नहीं
ఎంత మాత్రము దేవుని బిడ్డలు డబ్బును లంచముతో వడ్డీకి ఇవ్వకూడదు.
और घूस लेना नहीं।
ఎంత మాత్రం లంచం పుచ్చుకొనకూడదు.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
इस बात में बहुत से लोग अन्याय से अन्याय कर रहा है।
ఈ యొక్క విషయంలో అనేక మంది అన్యాయం మీద అన్యాయాన్ని పెంచుకుంటున్నారు.
प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
100 रुपये के पीछे 10 रुपये लेता।
100 రూపాయలకి 10 రూపాయలు వడ్డీ తీసుకుంటున్నారు.
ये इस बात प्रभु का इच्छा नहीं है।
ఈ యొక్క కార్యము దేవునికి ఇష్టము లేనిది.
अन्याय क्या बोलता है, बातों को योग्य से न्याय करना चाहिए।
అన్యాయమైన కార్యముల విషయంలో న్యాయముగా ప్రవర్తించవలెను.
दीन और दरिद्रों को बहुत सारा बलवंत करता है।
దీనులను దరిద్రులను అనేక మంది హింసించుచున్నారు.
खुदा उनके लोग ऐसा ना करे।
దేవుని బిడ్డలు అలాగనే చేయకూడదు.
ये आखिरी दिनों में अन्य लोग ऐसा किया करता है।
అంచె దినములో చూచినప్పుడు అన్య జనులు ఇలాగనే చేయిచు ఉందురు.
हम ऐसा नहीं करना है।
మనం అలాగనే చేయకూడదు.
हम परमेश्वर के लोग हैं।
మనము దేవుని బిడ్డలమై ఉన్నాము.
हम परमेश्वर के लहू से मोल लिए हुए लोग हैं।
మన దేవుని యొక్క రక్తము ద్వారా విమోచింపబడిన వారమై, ఆయన రక్తం ద్వారా ఏర్పరచబడిన వారమై ఉన్న దేవునికి స్తోత్రములు.
उसके लहू से चुना हुआ लोग हैं। प्रभु के नाम की स्तुति हो। वे इस अन्याय बातों से अभी छुटकारा पाना है।
ఇటువంటి అన్యాయమైన కార్యములో మనం విడుదల పొందవలెను.
प्रभु के नाम की स्तुति हो।
దేవుని నామమునకు స్తోత్రములు.
इसलिए आज सुबह का वक्त तीन बात प्रभु हमसे चाहता है।
ఈ ఉదయకాలమందు మూడు కార్యములను దేవుడు మన యొద్ద ఎదురు చూచుచున్నారు.
जो भी बात है योग्य से न्याय किया करो।
ఏ ఏ కార్యములైతే మనము చేయుచున్నామో న్యాయముగా ప్రవర్తించవలెను.
दूसरा, दूसरों के ऊपर दया दिखाया वो
రెండవది, ఇతరుల మీద మనం కనికరమును చూపించవలెను
या करुणा दिखाओ।
లేదా కరుణించవలెను.
तीसरा, दीन से चलो।
మూడవదిగా దీనత్వముతో నడుచుకునవలెను.
यही प्रभु हमसे चाहता है।
ఇదే ప్రభు మన యొద్ద కోరుచున్నారు.
ये तीनों स्वभाव रहने से हम प्रभु के साथ चल सकता है।
ఈ మూడు యొక్క స్వభావాలు మనలో ఉంటున్నప్పుడు మన ప్రభుతో కూడా నడవగలము.
आनों के बारे में क्या पढ़ता है?
హనోక్ గురించి ఏమి చూస్తున్నాము?
वो परमेश्वर के साथ चलते रहा।
అతడు ఇది దేవునితో నడిచిన వాడుగా ఉంటున్నాడు.
हम भी परिवार का जीवन में
మన కుటుంబ జీవితంలో కూడా
पति है, पत्नी है, बच्चा है, लड़का वाला है, सब कुछ है कि हम प्रभु का साथ चले।
భార్య, భర్త, పిల్లలు అందరూ కుటుంబ సభ్యులు ఉంటున్నారు. అయినప్పటికీ దేవునితో మనం నడవవలెను.
उत्पत्ति का किताब 5वां अध्याय का 22 वचन में पढ़ता है,
ఆది కాండము 5వ అధ్యాయము 22వ వాక్యములో మనం చూస్తున్నాము.
आनो परमेश्वर का साथ चलता है।
హనోకు దేవునితో నడిచెను అని చదువుతున్నాము.
హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
खुदा उनकी स्तुति हो।
దేవుని నామమునకు స్తోత్రములు.
वो परमेश्वर का साथ चलता था।
దేవునితో నడిచిన వాడుగా ఉంటున్నాడు.
आज हम किसका साथ चलता है?
ఈ దినములలో మనం ఎవరితో నడుచుచున్నాము?
क्या हम दुनिया का साथ चलता है?
లోకముతో నడుచుచున్నామా?
क्या पैसा के पीछे चलता है?
లేదా మనము డబ్బు వెంట వెళ్ళుచున్నామా?
क्या ऐश्वर्य के पीछे चलता है?
లేదా ఐశ్వర్యము వెంట మనం వెళ్ళుచు ఉన్నామా?
ये दुनिया का मोह का साथ चलता है?
ఈ లోకముకు మోహముల వెంట వెళ్ళుచు ఉన్నామా?
किसका पीछे चलता है?
దేని వెంట మనం నడుచుచున్నాము?
क्या मनुष्यों के पीछे चलता है?
మనుషుల వెంట మనం వెళ్ళుచున్నామా?
ये राजा प्रधानों के पीछे चलता है?
రాజుల వెంట, ప్రధానుల వెంట వెళ్ళుచున్నామా?
नहीं, मेरा यीशु के पीछे चलता हूं।
లేదు, నా యేసు వెంట నేను వెళ్ళుచున్నాను.
कितना लोग ऐसा चाहता है?
ఎంతమంది అలా కోరుచున్నారు?
मैं मेरे यीशु के पीछे चलता हूं।
నేను నా యేసు వెంటే వెళ్ళుచున్నాను.
ये दुनिया उसका मौसम नाश हो जाएगा,
ఈ లోకమును దాని ఆశేచ్ఛలను గతించిపోవును.
बट मैं यीशु के पीछे चलना चाहता हूं।
అయినను నేను యేసు వెంట వెళ్ళ కోరుచున్నాను.
आज सुबह का वक्त आप समर्पण करेगा तो हनोक जैसा प्रभु का साथ चला,
ఈ ఉదయకాలమందు మీరు సమర్పించుకున్నట్లయితే హనోకు ఎలా ఉన్న దేవునితో నడిచి ఉన్నాడు.
यहां पर बैठा हुआ सारे परिवार के लोग प्रभु का साथ चलने से नीचे मध्याकाश में प्रभु से मिल सकता है।
ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా యేసుతో నడిచిన యెడల నిశ్చయంగా మధ్యాకాశంలో ఆయన సంధించగలము.
यहां पर बैठा हुआ माँ, पिताजी, भाई, बहन, बच्चा, बड़ा सभी लोग नम्र होने से, दीन से चलने से एक कन्वेंशन के बाद बड़ी आशीष बन जाएगा।
ఇక్కడ కూర్చున్నటువంటి తల్లులు, తండ్రులు, పిల్లలు, సహోదర సహోదరులు అందరూ కూడా దీనత్వంతో నడిచిన యెడల నిశ్చయముగా ఈ కన్వెన్షన్ ఆశీర్వాదములు పొందుకొనగలము.
एक बात जान लो,
ఒక్క విషయాన్ని గుర్తించుకొనుడి,
गर्व से मत चलो, घमंड से मत चलो।
ఏమాత్రం గర్వంతో నడవకుడి.
परमेश्वर घमंड लोग को सामना करता है।
దేవుడు గర్విష్ఠులను ఎదిరించుచున్నారు.
किस बात में घमंड करना है?
ఏ విషయంలో మనం అతిశయపడవలెను?
घमंड करो कि मसीह में करो,
అతిశయపడవారు ప్రభువునందు అతిశయపడవలెను.
बट आपका धन दौलत में घमंड मत करो।
మీ యొక్క ధనము ఆస్తిని చూచి అతిశయపడవద్దు.
क्या आपका पैसा में घमंड मत करो,
మీ యొక్క డబ్బు విషయంలో మీరు అతిశయపడవద్దు.
आपका महल में घमंड मत करो, आपका डिग्री में घमंड मत करो, आपका पढ़ाई में घमंड मत करो, आप स्थानमान में घमंड मत करो।
మీ యొక్క భవనమును చూచి అతిశయపడవద్దు. మీ పట్టములను చూచి అతిశయపడవద్దు. మీ విద్యాభ్యాసం చూసి మీ యొక్క స్థానమును చూసి అతిశయపడవద్దు.
आप घमंड करें, मसीह में घमंड करें।
మీరు అతిశయపడినట్లయితే ప్రభువునందు అతిశయపడవలెను.
मुझे मेरा यीशु है, इसे मैं घमंड से कहता हूं।
నాతో యేసు ఉన్నారు కావున నేను గర్వించదనని చెప్పవచ్చు.
यीशु जहां है वहां पर सब कुछ है,
యేసు ఎక్కడ ఉండును అక్కడ సమస్తమును ఉండును.
जहां यीशु नहीं है वहां पर कुछ नहीं है।
యేసు లేని చోట ఏమీ లేదు.
आज सुबह का वक्त आपका पास यीशु है?
ఈ ఉదయకాలమందు మీ యొద్ద యేసు ఉన్నారా?
आपका पास यीशु है?
మీ యొద్ద యేసు మీ పక్కన ఉన్నారా?
कितना लोग कह सकता है मेरे पास यीशु है, मुझे सब कुछ है?
ఎంతమంది అలా చెప్పగలరు? నా పక్కన యేసు ఉన్నారు, నాకు సమస్తం ఉన్నవి.
कई लोग पूछने से, पास्टर मुझे उद्योग नहीं है, मुझे बुद्धि ज्ञान नहीं है, मुझे पढ़ाई नहीं है, मुझे घर नहीं है, मुझे मोटर गाड़ी नहीं है, मुझे कार नहीं है, मेरे को वो नहीं है, वो सब कंप्लेन बोलते रहेगा।
ఎవరినైనా అడిగినట్లయితే, పాస్టర్ గారు మాకు ఉద్యోగం లేదు, నాకు బుద్ధి జ్ఞానం లేదు, నాకు విద్యాభ్యాసం లేదు, నాకు ఇల్లు లేదు, నాకు మోటార్ కారు లేదు, నాకు కారు లేదు, నాకేం అది లేదు, ఇలా అగ్న ఫిర్యాదులు చేస్తూ ఉంటా.
ये सब कौन है?
ఇవన్నీ ఏమై ఉన్నవి?
ये सब विश्वासी लोग।
ఇవన్నీ అవిశ్వాసులై ఉన్నారు.
बट विश्वासी लोग क्या कहता है, मेरा पास कुछ नहीं तो भी मेरा पास यीशु है।
విశ్వాసులైతే ఏమి చెప్పుదురు? నా ప్రక్కన ఏమీ లేనప్పుడు నా యొద్ద యేసు ఉన్నారు.
इस कन्वेंशन में यीशु का साथ जाओ।
ఈ కన్వెన్షన్లో యేసుతో వెళ్ళేదము.
आनोक देखो, प्रभु का साथ है।
చూడండి, హనోకు దేవునితో నడిచెను.
उनका परिवार में कभी झगड़ा नहीं,
కుటుంబంలో ఎటువంటి పోట్లాటలు లేవు, ఏ ఒక్క శబ్దములు లేవు.
कोई भी शब्द भी नहीं। उनको भी बच्चा है, उनका बच्चा में भी कोई झगड़ा नहीं।
వారికి పిల్లలు ఉన్నారు. పిల్లల మధ్యలో కూడా ఎటువంటి పోట్లాటలు లేవు.
हमारा बच्चा में कितना झगड़ा होता, पति पत्नी में कितना झगड़ा होता, प्रभु के नाम की स्तुति हो।
మన పిల్లలు ఎన్ని పోట్లాటలు ఉంటున్నవి? భార్య భర్తల మధ్యలో పోట్లాటలు. దేవుని నామానికి స్తోత్రం.
कोई मेहमान लोग आएगा तो पत्नी खाना बनाने के लिए उसके लिए झगड़ा करता।
భార్య వంట వండినప్పుడు దాని విషయంలో పోట్లాడుచూ ఉంటారు.
कोई भी मेहमान लोग आया तो खाना बनाने के लिए मुश्किल है, इसलिए पति का साथ झगड़ा करती है।
ఎవరైనా అతిథులు వచ్చినట్లయితే వారికి వండి పెట్టడం కష్టం, అందువల్ల భర్తతో పోట్లాడుచూ ఉంటారు.
खुदा उनकी स्तुति हो।
దేవుని నామానికి స్తోత్రములు.
एक घर में पति पत्नी लोग दोनों खुशी था,
ఒక కుటుంబంలో చూసినప్పుడు భార్య భర్తలు ఇద్దరు సంతోషంగా ఉండి ఉన్నారు, సంతోషంతో ఉండి ఉన్నారు, వారు ఎంతో ప్రేమగా ఉంటున్నారు.
बहुत खुशी से रहता, बहुत प्यार से रहता। उनका घर में मेहमान लोग आ रहा था।
వారికి ఇంటికి అతిథులు వచ్చుచున్నారు.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
ये दोनों बात करते वक्त मेहमान लोग आते हुए इस व्यक्ति ने देखा।
వీరిద్దరు మాట్లాడుకుని చున్నుట అతిథులు వచ్చి ఉన్నారు, వారు వారిని పట్టించుకొనలేదు.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
आ थोड़ा दूर में है, आते आते वक्त इस व्यक्ति को क्या हो गया, पत्नी को पकड़ के दो दिया।
వారు కొంచెం దూరంలో ఉండి ఉన్నారు. వచ్చే సమయంలో ఈ వ్యక్తికి ఏమైనది? ఆ భార్యను పట్టుకొని రెండు కొట్టి ఉన్నాడు.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
वो चिल्लाने लगे, ये भी चिल्लाने लगा, दोनों चिल्लाते रहा, आवाज उठ गया।
ఆమె కేకలు వేయటం ప్రారంభించి, ఇద్దరు కేకలు వేయటం ఇద్దరు కేకలు వేస్తూ ఉన్నారు. ఆ గట్టిగా శబ్దం వస్తున్నది.
आते आते मेहमान लोग रुक गया।
ఆ యొక్క అతిథులు అక్కడే నిలిచిపోయి ఉన్నారు.
प्रभु के नाम की स्तुति हो।
దేవుని నామానికి స్తోత్రం.
ओ झगड़ा बहुत जोर से हो गया,
బాగా బాగా పోట్లాడుకొనుచు ఉన్నారు, బాగా పోట్లాడుకుంటూ ఉన్నారు.
बहुत मस्त झगड़ा हो गया। 15-20 मिनट का बाद,
5-15 నిమిషాల తర్వాత, 15-20 నిమిషాల తర్వాత పోట్లాట ముగించబడినది.
15-20 मिनट का बाद झगड़ा खत्म हो गया। प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
सब शांत होने के बाद वो पति क्या बोलता,
అంద సమాధానమైన తర్వాత ఆ యొక్క భర్త ఏమంటున్నాడు?
मैं तुझे मांगता बोल के तुमको नहीं मारा,
నిన్ను కావాలని చెప్పి నేను అలాగ కొట్టలేదు, కొట్టాలని కొట్టి ఉన్నానా?
నేను కొట్టాలని నిన్ను కొట్టానా? वो पत्नी क्या बोलती है, मैं रोना बोल के मैं रोया क्या?
ఆ భార్య ఏమంటున్నది? నేనేం ఏడవాలని నేర్చున్నానా?
खुदा की स्तुति हो।
దేవుని నామమునకు స్తోత్రములు.
वो मेहमान लोग क्या बोलता,
ఆ అతిథులు ఏమనుకుంటున్నారు?
मैं जाने के लिए नहीं आया,
మేమేం వెళ్ళిపోవడానికి ఏం రాలేదు,
మేము వెళ్ళాలని రాలేదండి.
మేము వెళ్ళాలని రాలేదు.
खुदा की स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
कैसा देखिए, मेहमान लोग आने से भी यहां पर पति पत्नी का झगड़ा होता।
చూడండి ఎలాగున్నదో. అతిథులు వచ్చినప్పుడే భార్యాభర్తలు పోట్లాడుకుంటూ ఉంటారు.
देखो, ऐसा हमारा घर को अशांति नहीं बनाना,
ఇలాగన మన ఇంటిని అసమాధానంగా మార్చుకున్న, మనకి ఇంటిని సమాధానంగా మార్చుకునవలెను.
हमारा घर को शांति बनाना है। कोई भी आने दो, वो नहीं ये नहीं मत बोलो,
ఎవరు వచ్చినా సరే ఏ ఇతర కార్యములు ఏమి మాట్లాడకూడదు,
कुछ नहीं करके मत बोलो।
सब कुछ है ही बोलो।
ఆ సమస్త ఉన్నవని చెప్పండి.
खुदा उनकी स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
कई लोग के घर में हमेशा नहीं नहीं बोलते रहता,
కొంతమంది ఇంట్లో ఏమీ లేదు లేదు అని చెప్తూ ఉంటారు.
परमेश्वर वो सब निकाल भी देता है।
దేవుడు సమస్తం నా వాటిని తీసివేసింది.
कुछ नहीं तो भी है ही बोलो, मेरा प्रभु सब कुछ दिया है।
ఏమి లేనప్పటికీ ఉన్నవని చెప్పాలి. నా ప్రభు నా సమస్తం ఇచ్చి ఉన్నారు.
प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రములు.
मैं एक जगह पर सेवा करते वक्त
నేను ఒక స్థలంలో సేవ చేస్తున్నప్పుడు
अचानक एक घर में गया।
అకస్మాత్తుగా ఒక ఇంటికి వెళ్ళి ఉన్నాను.
पास्टर मेरे घर में कुछ नहीं पास्टर,
పాస్టర్ గారు మా ఇంటిలో ఏమీ లేదండి, ఎల్లప్పుడూ అదే పాట పాడుతూ ఉంటారు.
हमेशा वही गाना गाता। प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రం.
मैं शाम को 7:30 ऐसा समय पर मैं गया,
సాయంత్రము దాదాపు 6:30 గంటల సమయంలో నేను వెళ్ళి ఉన్నాను.
मैं द्वार पर खड़ा है।
నేను వాకిటి యొద్ద నిలుచుని ఉన్నాను.
प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రం.
मैं अंदर चले गया, उतना में मच्छी साफ करते थे।
అలా నేను లోపలికి వెళ్ళి ఉన్నాను. వాళ్ళు చేపలు శుభ్రం చేస్తున్నారు.
प्रभु की स्तुति हो।
దేవునికి స్తోత్రం.
जब मैं प्रेस the Lord बोला, वो मच्छी कटिया के नीचे डाल दिए,
నేను ప్రైజ్ లార్డ్ అని చెప్పిన వెంటనే ఆ యొక్క చేపల్ని ఆ యొక్క మంచం కింద పెట్టి వెళ్ళిపోయినది.
खटिया के नीचे डाल दिया। स्तोत्र सिस्टर, कैसे ठीक है क्या, सब कुछ है क्या?
స్తోత్రం సిస్టర్ అని చెప్పి, అందరు బాగున్నారా? అన్నీ ఉన్నవా?
अयो पाओ पास्टर कुछ भी नहीं हमारे घर में,
పాస్టర్ గారు మా యొద్ద ఏమీ లేవు పాస్టర్ గారు, ఎంతో కష్టపడుతున్నాము.
हम कितना कष्ट में हैं। आपका आदमी किधर गया?
మీ యొక్క భర్త ఎక్కడికి వెళ్ళున్నారు?
काम नहीं पास्टर, काम ढूंढने के लिए गया।
పని లేదు పాస్టర్ గారు, పని వెతుక్కోవడానికి వెళ్ళి ఉన్నా.
बच्चा किधर है?
పిల్లలు ఎక్కడున్నారు?
बच्चा खेलने के लिए गया।
పిల్లలతో ఆడుకుంటానికి వెళ్ళారు.
कुछ नहीं क्या सिस्टर?
ఏమీ లేవా సిస్టర్ గారు?
कुछ नहीं पास्टर।
ఏమీ లేవు పాస్టర్ గారు.
फिर वो मच्छी किधर है?
అయ్యో చేపలు ఎక్కడున్నాయి ఇప్పుడు?
प्रभु स्तुति हो। वो कटिया के नीचे मच्छी क्यों रखा?
దేవునికి స్తోత్రం. ఇంకా మంచం కింద ఎందుకు చేపలు పెట్టారు?
मेरा बहन आपको हाथ जोड़ के बोलता हूं, दया करके कुछ मत नहीं करके मत बोलो।
సహోదరి చేతులు జోడించి చెప్తున్నాను, మీ వద్ద ఏమీ లేవని దయచేసి చెప్పవద్దు.
परमेश्वर ने सब कुछ दिया है।